Bangladesh ప్రధాని sheikh hasina తన పదవికి రాజీనామా చేశారు. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ప్రస్తుతం bangladeshలో అల్లర్లు పెద్ద సమస్యగా మారాయి. దేశమంతా అస్థిరత నెలకొన్న వేళ హసీనా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అల్లర్ల కారణంగా వందలాది మంది మృతి చెందారు. ఢాకాలోని ప్రధాని ఇల్లు, కార్యాలయాన్ని ఆందోళనకారులు ముట్టడించారు. దీంతో ప్రధాని sheikh hasina తన సోదరితో కలిసి దేశం విడిచి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. ఈ అంశంపై bangladesh ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు మాట్లాడారు. ఢాకాలో విపరీతమైన నిరసనల కారణంగా ప్రధాని తన అధికారిక నివాసాన్ని విడిచి వెళ్లారు. ఆమె ప్రస్తుతం ఎక్కడ ఉన్నారనే వివరాలు తెలియదు. ఇప్పుడు ఢాకాలో పరిస్థితి చాలా సెన్సిటివ్గా ఉంది. ప్రధానమంత్రి ఇంటిని కూడా అల్లరి మూకలు చుట్టుముట్టారు అని చెప్పారు. Bangladeshలో సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాను రద్దు చేయాలనే డిమాండ్తో గత నెలలో నిరసనలు మొదలయ్యాయి. రాజధాని ఢాకాతో పాటు దేశంలో వేర్వేరు ప్రాంతాలకు ఈ ఆందోళనలు విస్తరించాయి. ఈ నిరసనల్లో దాదాపు 300 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఘర్షణల వేళ bangladesh రాజధాని ఢాకాలో మొబైల్ ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ఘర్షణల వేళ bangladesh రాజధాని ఢాకాలో 4G internet సేవలు నిలిపివేశారు. 3G, 4G నిలిపివేయడం కారణంగా మొబైల్ ఫోన్లలో ఇంటర్నెట్ బంద్ అయిపోయింది. ఈ సేవలు ఎప్పటికి పునరుద్ధరిస్తారనేది అధికారులు ఇంకా వెల్లడించలేదు.